రైతులు మిర్చిని శుభ్రం చేసి తేమ లేకుండా తీసుకొస్తే మంచి ధర లభిస్తుందని వరంగల్ ఉమ్మడి జిల్లా మార్కెటింగ్ జాయింట్ డైరెక్టర్ మల్లేశం తెలిపారు. అంతర్జాతీయంగా ఎగుమతులు లేకపోవడంతో మిర్చి ధర తగ్గిందని చెప్పారు. దీనికి తోడు మిర్చి నాణ్యత కూడా సరిగ్గా లేదని, నాణ్యమైన మిర్చికి మార్కెట్లో ఇరవై వేల రూపాయల క్వింటాల్ పలికిందని తెలిపారు. కొంచెం తక్కువ నాణ్యత ఉన్న మిర్చి పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయల ధర పలుకుతుందని మల్లేశం చెప్పారు. మార్కెట్కు వచ్చే మందు రైతుల ధర తెలుసుకొని మిర్చి తీసుకురావాలని సూచించారు.
మీరు అన్నట్టు పద్నాలుగు వేలు, పదమూడు వేలు, కొన్ని పదిహేను వేలు కూడా వచ్చినాయి. అది ఒక ఒక కమిషన్ అయిన దగ్గరికి ఒక కమిషన్ అయిన దగ్గర ఒక యాభై లాట్స్ వస్తే అట్లా ఒకటి రెండు లాట్లకు ఆ రేట్ వచ్చింది. రీజన్ ఏంటంటే అది కొంచెం క్వాలిటీ బాగాలేకపోవడం, రంగు మారడం, తర్వాత కొంచెం తేమ ఎక్కువ ఉండడం, పండు వారిన మిర్చి కూడా రావడం. అయితే మేము మా మార్కెటింగ్ శాఖ ద్వారా వ్యవసాయ అధికారులకు కూడా, వ్యవసాయ అధికారుల ద్వారా రైతులకు కూడా మేము ఏం చెప్తామంటే అది ఏరిన తర్వాత కొంచెం ఆరబెట్టుకొని నాణ్యత లేనిది, రంగు మారింది ఏదైనా ఉంటే కొంచెం వేరు చేసి తీసుకొని వస్తే మంచి ధర వస్తుంది. మేము అది నిరంతరంగా పర్యవేక్షణ చేస్తాం. తర్వాత కూడా మేము మిర్చి ట్రేడర్స్తో కూడా రెగ్యులర్గా మేము మీటింగ్స్ పెట్టుకుంటాం. ఇంకా ఇలాంటి సంఘటనలు పునరావృతం.